నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు మన జాతీయ గేయం వందే మాతరానికి నిన్నటితోటి 150 ఏళ్ళు నిండినాయి. 1875 నవంబర్ 7 నాడు బంకిం చంద్ర చటర్జీ అనే బెంగాలీ రచయిత రాసిండా గేయాన్ని. దేశానికి స్వతంత్రం వచ్చినాక ఆ పాటను జాతీయ గేయంగా వాడుకున్నాం. అందుకే నిన్న దేశమంతటా వందే మాతరం వాడుకున్నారు పబ్లిక్ అంతా. ఓ కాన్నైతే పెళ్లి మంటపంలోనే పిల్లా పిల్లగానితో సహా అందరినీ వాడిచ్చిర్రట. ఇక అదట్లా పెడితే ఇవాళ ismart వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? మాజీ ఎమ్మెల్యే గారింట్లో ఈసీ సోదాలు, షెడ్డీలు బనీన్లు తప్ప ఏం దొరకలేదని సెటైర్లు. క్రికెట్ సెలబ్రిటీలను సొట్లు పెట్టిన సజ్జనార్ సారు బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ ఎట్లా చేస్తారని మస్తు గరమైండు. జీవాలను ఎత్తుకపోతున్నారట దొంగలు, దొంగల ఫోన్ నెంబర్లు చెప్పమంటున్నారట పోలీసులు. పేకాట రాయిళ్లకు ఎరైటీ పనిష్మెంట్, పబ్లిక్లో ప్రచారం చేయాలని జడ్జిమెంట్. జూబ్లీ హిల్స్లో ఓట్లు దగ్గర పడ్డాయి, వచ్చే మంగళవారం నాడే ఓట్లున్నాయాడ. ఇక రేపు పొద్దుకి 5 గొట్టంగా ప్రచారానికి ఫుల్ స్టాప్ పడుతుంది. ఆ తర్వాత ఒక్క రోజులో ఏమేం మ్యాజిక్లు జరుగుతాయో అందరికి ఎరుకున్న ముచ్చట్నేనాయ్. ఆ ఏర్పాట్లు ముందే జరుగుతున్నాయన్న విశ్వసనీయ సమాచారం అందుకున్న ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడోళ్ళు పోలీసు వాళ్ళను ఎంబటేసుకొని మోతీనగర్ ఏరియాలున్న మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ సారోళ్ళ ఇంటి మీద మెరుపు దాడి చేసిర్రు నిన్న పొద్దుగాల. మరి ఏమేం దొరకబట్టిర్రో అరుచుకోనద్దుమా?
పట్నం మోతీనగర్ల నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ సార్ ఇంట్లో సోదాలు చేసిర్రు ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడోలు నిన్న. వాళ్ళు వచ్చే వాళ్ళకు ఇంట్లో సార్ లేకుండేనట. వాచ్మెన్ను బెదిరించి తాళం తీపిచ్చి లోపలికి పోయి బీరువాలు, బెడ్లు, పక్క బట్టలు, వంటింట్లో వండి పెట్టిన అన్నం కూర గిన్నెల కాడికెళ్ళి అన్ని జల్లడ పట్టినట్టు దేలు ఆడిరట. వండి పెట్టిన బువ్వ గిన్నె కూడా ఎత్తుకొచ్చి తిని రాకుండా చేసిరట. అంతేనా జనార్దన్ సారు?
మొత్తం చిందరవందర చేశారు. వండిన అన్నాన్ని తీసి పైన పడేశారు, బయట పడేశారు. నేను ఫ్రిడ్జ్లు తీసి ఉన్న సామాన్ అంతా ఫ్రిడ్జ్లో పడేశారు. బెడ్ తీశారు, బెడ్లంతా బయట పడేశారు. చేసి చివరికి తేల్చింది ఏంది, 3 గంటల తర్వాత డోర్ తీసి 3 గంటల డోర్ మాకేం దొరకలేదు అని ఎలక్షన్ కమిషన్ ఇలా పంచనామా రాస్తారు.
మరి ఇంతకు ఏం దాచిపెట్టిరు వాళ్ళకు, ఏం దొరికినాయి అసలు?
3 డ్రాయర్లు, 2 బనీన్లు, ఒక టవాల్ అదుకు ఇచ్చినాం. తీసుకుపోతే అదుకు తీసుకుపోవడానికి చెప్పినాను.
వారిని 3 డ్రాయర్లు 2 బనీన్లా ఏంది సారు గట్లాంటివే? అంటే కొండందవి ఎలకన పట్టినట్టే అయిందా అయితే కథ?
పోలీసులకు ఇవి దొరికినాయి అంటారు, ఇవి దొరికినాయి, ఇవి దొరికినాయి, ఇవి దొరికినాయి, పోలీసులకు దొరికినాయి ఇవి.
మరి అదేదో మీ ఇంట్లోనో మీ పార్టీ ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్ సారోళ్ళ ఇంట్లోనో పైసల బ్యాగులు పట్టుబడ్డాయని పుకార్లు నడుస్తున్నాయి కదా, నిప్పులేందే పొగ రాదంటారు కదా, నిజమేనా అది?
మీరే డబ్బులు పెట్టి మమ్మల్ని ఏమైనా బ్లాక్మెయిల్ చేయొచ్చు కదా, ఇట్లా మరి జనార్దన్ ఇట్లా కట్టలు కట్టలు దొరికి మీరే చేయొచ్చు కదా.
ఆగో పోలీసు వాళ్ళే పైసల బ్యాగులు తెచ్చి పెట్టి ఉల్టా కేసులు బనాయిద్దామని దౌర్జన్యం చేస్తున్నారట. ఈ సారింటికి ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్ర సార్ వచ్చిందట. ఆ అనుమానంతో ఏమో గాని ఎవరో ఫోన్ చేసి చెప్పంగానే రెక్కలు కట్టుకొని వచ్చి ఫ్లయింగ్ స్క్వాడ్ అన్న పేరును నిలబెట్టుకున్నారట ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు.
ఈ ఇంట్లో డబ్బులు పెట్టి కేసులలో ఇరికించాలనే కుట్ర ఈ రేవంత్ రెడ్డి చేసిందనేది వాస్తవం.
కానీ ఈ మర్రి జనార్దన్ సార్ ఇల్లు ఉన్నదేమో కూకట్పల్లిలా, కూకట్పల్లికి ఎన్నికల కోడ్ వర్తించదు. అయినా ఎట్లా పోయి సోదాలు చేస్తారని మండిపడుతున్నారు కారు పార్టీ లీడర్లంతా. ఏమో గాని మొత్తానికి జూబ్లీహిల్స్ ముచ్చట్లే తెలంగాణ పాలిటిక్స్లో హాట్ టాపిక్ లెక్క నడుస్తున్నాయి. ఓట్లు ఓడ్చేదాకా ఇంకా ఎన్నెన్ని చిత్రాలు జరుగుతాయో, ఎన్ని కట్టల పాములు బయటపడతాయో, ఎన్ని కోటర్ల మ్యాటర్లు బయటకు వస్తాయో చూడాలిగా.
ఏం డ్యూటీ చేస్తున్నావు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పండి మీరు? ఏం డ్యూటీ చేస్తున్నారు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పు.
మా కంపెనీ సెంటు కొట్టుకోర్రి, ఆడపిల్లలంతా మీ ఎంట పడతారు. మా ఫేస్ క్రీమ్ రుద్దుకొని చూడుర్రి ఒక్కసారి, పచ్చి పాల లెక్క తెల్లగా అవుతారు. మా లిప్స్టిక్ అద్దుకోర్రి, పెదాలను చెర్రీ లెక్క వేసుకోర్రి. మా కూల్ డ్రింక్ తాగుర్రి, గుట్ట మింకెళ్ళు దుంకుర్రి, అయినా మీకేం కాదు. మా గుట్కా పాన్ మసాలా తినుర్రి, ఏడ పడతాడ ఊంచుర్రి అని పెద్ద పెద్ద సినిమా హీరోలు, క్రికెటర్లు, హీరోయిన్లు, సెలబ్రిటీలు మస్తుగా అడ్వర్టైజులు చేస్తుంటారు. వాళ్ళ అభిమానులు, వాళ్ళను ఆరాధించేటోళ్ళు ఏ మా వాళ్ళు చెప్పినాక తిరుగుండదని అవే వాడుతుంటారు కూడా. ఇక ఇట్లా అభిమానులు మేము ఏం చెప్పినా ఇంటారని కొందరు సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేసి వాళ్ళు ఫ్యాన్సీ అమౌంట్లు తీసుకొని ఫ్యాన్స్ బతుకులను బజార్లకు తెస్తున్నారు. గసంటోళ్ళు సెలబ్రిటీలు ఎట్లయితారని మస్తు మండిపడుతున్నాడు మన పట్నం సిపి సజ్జనార్ సారు.
బెట్టింగ్ యాపుల మీద, బెట్టింగ్ యాపులకు ప్రమోషన్లు చేసిన వాళ్ళ మీద సిపి సజ్జనార్ సారు ఎన్నడు సందో పోరాటం ఎట్లా చేస్తున్నాడో సోషల్ మీడియాలో నెటిజన్లు చూస్తూనే ఉన్నారు కదా. సారు దెబ్బకు చాలా మంది సోకాళ్ళు సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేసుడే బంధు పెట్టిర్రు. ఇప్పటిదాకా తెలియకుండా చేసిన తప్పైంది ఇక జయమని ముక్కు నేలకు రాసినంత పని చేసిర్రు. అయితే ఈ తోకల ఈకసొంటి టుంబ్రిగాళ్ళు ప్రమోషన్లు చేసిరంటే అర్థం ఉన్నది, కానీ కోట్ల మంది ఆరాధించి అభిమానించే క్రికెటర్లు పైసలు తీసుకొని ఫ్యాన్స్ను మోసం చేసుడు తప్పు కదా. మీరంటే ప్రాణం ఇచ్చే ఫ్యాన్స్ బతుకులను ఆగం పట్టించుడు పద్ధతేనా? దొంగలకు సదిగట్టినట్టు అభిమానుల సొమ్ములను దోసుకునేటోళ్ళు ఆదర్శమైన ఆటగాళ్ళు ఎట్లయితారని సిపి సజ్జనారు సోషల్ మీడియాలో నిలదీయబట్టిండు ఇట్లా. ఇప్పటికే బెట్టింగ్లు ఆడి మస్తు మంది యూత్ పిల్లగాళ్ళు బలిమికి జీవి తీసుకున్నారు. చాలా మంది జీవితాలు అంగడి చేసుకున్నారు. సమాజాన్ని ఛిద్రం చేస్తున్న బెట్టింగ్ భూతానికి ప్రచారం చేసినందుకు వాళ్ళందరి పాపం మీకు తలగదా అని బాగానే మండిపడ్డాడు సజ్జనార్ సారు. అరే అంత పెద్ద ఆటగాళ్ళు అన్నప్పుడు నలుగురికి మంచి మాటలు చెప్పాలే కానీ తప్పుతోవ పట్టించే బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేస్తారువా అని దుమ్ము దులిపిండు. అయితే బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసిన కేసులో టీమిండియా ఆటగాళ్ళు సురేష్ రైనా, శిఖర్ ధావన్ల మీద కేసు అయింది కదా. ఇక ఈడీ వాళ్ళు 11 కోట్ల రూపాయల ఆస్తులను అటాచ్ చేసిర్రు. అగో అదే వార్త షేరు కొట్టి సజ్జనార్ సారు వీళ్ళని షీరు చింతగట్టిండు అన్నట్టు. అయితే బెట్టింగ్ యాప్లు అసలే ఉండొద్దన్నప్పుడు సర్కారే కదా వాటికి పర్మిషన్లు ఇవ్వద్దు. టీమిండియాకే అఫీషియల్ పార్ట్నర్గా బెట్టింగ్ యాప్లనే పెట్టుకున్నది బీసీసీఐ. అసలోళ్ళని విడిచిపెట్టి ఇసోంటి కొసరోళ్ళని అంటే కరెక్ట్ కూడా కాదు. తప్పు వీళ్ళు ఒక్కరిదే కాదు, పర్మిషన్లు ఇచ్చి వాళ్ళు కట్టే జీఎస్టీలను పన్నులుగా తీసుకొని ఎంకరేజ్ చేసిన సర్కారు వాళ్ళది కూడా ఉంటుంది కదా. తిమింగలాలు ఫ్రీగా తిరుగుతుంటే బుడవర్గలను పట్టుకుంటే ఏం పాయిదా అని కూడా అంటున్నారు కొందరు నెటిజన్లు.
ఈ జనాలు సల్లగుండా ఎవలి సొమ్ములను వాళ్ళు కాపాడుకునుడు శాతగాదు. దొంగలంటే అసలు భయం భక్తే ఉంటలేదు. అరే రాత్రిపూట దొంగలస్తారు, మనం నిద్రపోకుండా కావాలుండాలన్న సోయి గింతనన్న ఉంటలేదో అల్లా. పాపం పోలీసోళ్ళైనా ఎంతకని రక్షణ కల్పిస్తారు ఎప్పుర్రి. పోనీ దొంగతనం జరిగిందని లబోదిబోమనుకుంటా పోలీస్ టౌన్కి వచ్చేటోళ్ళు వత్త వత్త ఆ దొంగల ఫోన్ నెంబర్లు, ఐడెంటిటీ కార్డులు, అడ్రస్ ప్రూఫ్లు అన్న పట్టుకురావాలన్నా వద్దా చెప్పుర్రి. వట్టి చేతులు ఊపుకుంటా ఏడ్చుకుంటా తూడుచుకుంటా పోయిర్రట పోలీస్ టౌన్కు గీ మేకపోతులు పోగొట్టుకున్నోళ్ళు.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు ఎస్ఆర్పురం పెనుమూర్లకే ఈ మేకలు గొర్రెల దొంగలు సీతమ్మోపోయిరట ఈ నడుమ. అట్లనే మొన్న నెల కింద పెనుమూరు గుడిమామిడిపల్లి కందలబండ కాలనీలో ఉండే గీళ్ళ మేకపోతులు ఎత్తుకపోయారట దొంగలు. చూసిర్రా ఎంత తీరువాటంగా కొంటపోతున్నారో రెండు మేకపోతులను దొంగోళ్ళు. ఇంటి ముంగట మేకల షెడ్ల కట్టేసి పెడితే పైసలు ఇచ్చి కొనకపోయినట్టే కొట్టుకపోయారు ఇట్లా. ఇక తెల్లారినాక చూసి లబలమ్మ మొత్తుకొని పెనుమూరు పోలీస్ స్టేషన్కి పోయి గోడెలో పోసుకుంటే ఏమన్నారో ఇనురిగా పోలీసోళ్ళు.
వాళ్ళు మేము పట్టుకుంటాము, మీకు డౌట్ ఉంటే చెప్పండి, మేము కంప్లీట్ పెడతాము, మీరు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి పట్టుకొచ్చుకుంటాము అంటే మాకే వాళ్ళ ఫోన్ నెంబర్లు తెలుసా?
ఎవరి మీద అని చెప్పేసి అవన్నీ తెలుస్తుంది, మేము పట్టుకోం.
ఇన్నరా ఎవరి మీద అనుమానం ఉందా, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటే ఇయ్యి అని గదిరిచ్చిరట. ఆ అడికే అయిపోలే, ఇంక పెద్ద మనిషి చెప్పేది ఇంటే షాక్ అవుతారేమో.
అప్పుడు చూస్తాం చేస్తాం, వాడు ఫోన్ నెంబర్ తీసుకురాబో, నేను ఏరే వాడి మీద ఇచ్చిన గుమాన్ కేసు, నువ్వు తెల్లారి దాకా మేలుకో, మీరు సంపాదించిన వాళ్ళు సొత్తు కావులు కాసుకోండి, మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఏం చేయమంటావు అని మాట్లాడతారు వాళ్ళు.
ఆ మాట
అరే వా, పైసలు మీరు సంపాదిస్తారు, కావాలి మేం కాయాలనా, పెండ్లా మొగలు ఇద్దరు ఉన్నారు కదా, చెరోనాడు కావాలి కాసుకోన్రి అని బెదిరించిండట పోలీస్ ఆయన. ఇక వీళ్ళు పట్టించుకునేటట్టు లేరని వీళ్ళే చుట్టుముట్టున్న సంతలల్లా దేవులాడుతుంటే కేజీ సత్రం వారపు సంతల దొంగతనమైన రెండు జీవాలు కానొచ్చినాయట. సార్ సార్ దొంగలెత్తుకపోయినా మా మేకలు అవుపడ్డాయి సార్ అని ఫోన్ చేసి చెప్పినా పట్టించుకున్న పాపాన పోలేదట వాళ్ళు.
అయినా దొంగతనాలంటే బంగారమో బ్యాంకు దోపిడో నగల షాపుల దోపిడో ఇవి గిసొంటి పెద్ద పెద్ద చెప్పుకోదగ్గ లెవెల్లో ఉండాలి. కానీ గిట్లా మేకలు కుక్కలు నక్కలు పోయినాయి అంటే ఎట్లనమ్మా? మీరు కూడా మీ ఇంటి బీరువాలో ఉన్న బంగారమో పైసలో ఏం లేదంటే మీ ఇంటినో ఎత్తుకపోతే అప్పుడు చూస్తారు తీయి. ఏనాడన్నా ఇక వాటుర్రి అని చెప్పి మీ పోలీసు వాళ్ళకో యాటనో మేకనో ఇచ్చిర్రా దావత్ చేసుకోమని, లేకుంటే వచ్చిన లాభాలను ఏమన్నా వంచిర్రా వాళ్ళకు? ఆ ఏడుపు బంద్ చేసి కళ్ళు తుడుచుకొని సంతల మీ జీవాలను పట్టుకొచ్చిన వాళ్ళనే బతులాడుకోపోర్రిగా. వీళ్ళ కథ సల్లగుండా జీవనాధారమైన జీవాలను దొంగలెత్తుకపోయిరని పోతే అనుమానితుల ఫోన్ నెంబర్లు ఇయ్యమనుడేంది, వాళ్ళ ఆనవాళ్ళు చెప్పుమనుడేంది? మంచిగా సీసీ ఫుటేజ్ కూడా కానరాబట్టి ఇంతకంటే ఆధారం ఏం కావాలనో ఆ పోలీసు వాళ్ళకే తెలవాలి అని మస్తు గరమైతున్నారట ఈ గొర్రెల కాపర్ల గోస చూసిన వాళ్ళంతా.
గుడిని మింగేటోళ్ళుంటే గుడిల లింగాన్ని మింగేటోళ్ళు ఇంకొందరు అన్నట్టు ఈ నడుమ దేవుళ్ళ సొమ్ములనే మాయం చేసే మేధావులు మస్తు మంది మోపైతున్నారు లోకం మీద. హుండీలేసే సొమ్ములు ఎత్తుకపోవుడు, ప్రసాదాలు కల్తీ చేసి సొమ్ము చేసుకునుడు, దర్శనాల టికెట్లు అడ్డదారులు అమ్ముకునుడుతోటి ఆగకుండా గుళ్ళల్లున్న దేవుళ్ళ బంగారు విగ్రహాలు సొమ్ముల మీద పడుతున్నాయి వాళ్ళ కండ్లు. మొన్నటికి మొన్న శబరిమల అయ్యప్ప గుళ్ళే ద్వారపాలకుల బంగారు తొడుగులను కరగనాకిర్రన్న వార్త చూపించినాం కదా. ఇక ఇప్పుడు కంచీలున్న బంగారు బల్లి కథ కూడా గదే అయిందంటున్నారు.
కంచిలో ఉండే బంగారు బలిని ఎవరన్నా ఒక్కసారి దాకొస్తే జీవితంలో ఎప్పుడు వాళ్ళ మీద బలి పడ్డా ఏ తప్పుండది, ఎసుంటి శకునం ఎదురైనా ఏం కాదని బలంగా నమ్ముతుంటారు దేశంలో చాలా మంది. చాలా పవర్ఫుల్ అట ఈ బంగారు బల్లి. మరి బల్లి మీద పడ్డోళ్ళు ఎవరన్నా సరే కంచికి పోయి బల్లిని దాకొచ్చిన వాళ్ళని పట్టుకున్నా ఆడికేళ్ళు తెచ్చిన ఫోటో దాకినా తప్పు ఉండదు అని అంటారు. అందుకే ఛాన్స్ వస్తే తప్పకుండా కంచికి పోయి రావాలని చూస్తుంటారు చాలా మంది. తమిళనాడు కాంచీపురంలో ఉన్న వరదరాజ పెరుమాళ్ స్వామి గుళ్ళే ఉంటాయి ఈ బంగారు ఎండి బల్లుల బొమ్మలు. వరదరాజ పెరుమాళ్ స్వామి దర్శనము 40 ఏళ్లకు ఒక్కసారి అవుతుంది కానీ ఈ బంగారి బల్లి దర్శనం అయితే నిత్యం నడుస్తూనే ఉంటది. అయితే ఇంతటి శక్తులున్న ఈ బంగారి బల్లి బొమ్మ మీద బద్మాషోళ్ళ కళ్ళు పడ్డాయట. సేమ్ మొన్నగి నడుమ శబరిలా అయ్యప్ప ద్వారపాలకుల విగ్రహాల తొడుగులకు బంగారి తాపడం చేయిస్తామని కరిగిచ్చి అల్లకేలింత బంగారం కరగనాకినట్టే ఈ బంగారి ఎండి బల్లులకు రిపేర్లు తాపడాల పేరు చెప్పి పాత వాటి జాగల కొత్తగా పూత పూసిన కొత్త బల్లులు పెట్టిరట. అయితే వెనకటి బంగారానికి ఇప్పటి బంగారానికి చాలా తేడా ఉంటది కదా. దశాబ్దాల సంధి పూజలు నిత్య కైంకర్యాలు అందుకున్న విగ్రహాలకు చాలా శక్తులుంటాయని కూడా నమ్ముతుంటారు. కానీ ఇప్పుడు వాటిని మార్చిర్రట అని అనుమానం రాగానే తమిళనాడు పోలీసు వాళ్ళు ఎంక్వైరీ షురూ చేసిరట. మరి ఈ గోల్డెన్ బల్లి బొమ్మల గోల్డ్ను గోల్మాల్ చేసిర్రా లేదా అనేది 2 వారాలలో మాకు చెప్పాలని తమిళనాడు దేవాదాయ శాఖలు ఆర్డర్ చేసిరట పోలీసు వాళ్ళకు. మరి ఇంతకు ఏం తేలుతుందో కానీ ఈ నడమ ఇంటి దొంగలు బయటి దొంగల కళ్ళన్నీ దేవుళ్ళ సొమ్ముల మీదనే పడుతున్నాయి కదా, పాడైపోను. పురాగా భయం భక్తి లేకుండా మోపైర్రు. గిసుంటి పాపకారాలు చేయబట్టే కాలం కాలం కాకుండా అకాలంగా మారి భూకంపాలు సునామీలు క్లౌడ్ బరస్ట్లు వచ్చి కొట్టుకపోవట్టే, కొత్త కొత్త వైరస్ రోగాలు మోపు కాబట్టే.
మందు తాగేటోనికి మందు తాగకురా, బతుకు అంగడి చేసుకోకురా అని సుద్దులు చెప్తే ఇంటడా? అట్నే పేకాట ఆడకురా, ఇల్లు నాశనం చేసుకోకురా అని చెప్తే ఇంటడా? అద్దన్న పని అట్టు చేస్తారు, అంగడంగడైపోతారు. అందుకే ఇల్లు గుల్ల చేసి తాగేటోళ్ళ మీద, ఇంట్లున్న అన్ని అమ్ముకొని పత్తాలాడేటోళ్ళ మీద జాలి పడాల్సిన అవసరం లేనే లేదు. వాళ్ళు ఆగమవుడే కాకుండా ఇంటిల్లాదులను ఆగం పట్టించేటోళ్ళను పాపం అనొద్దు అని శ్రీకాకుళంలో జడ్జి సారు ఎసోంటి పనిష్మెంట్ ఇచ్చిండో చూస్తే షాక్ అవుడు పక్క.
జూదం ఆడడం చట్టరీత్యా నేరం, బహిరంగ ప్రదేశాలలో మద్యపానం నిషేధం అని రెండు చేతులు నొయ్యంగా ప్లకార్డులను సగర్వంగా పైకెత్తి నడిసౌరస్తాల విగ్రహాల ముంగట విగ్రహాల లెక్క నిలబడ్డ వీళ్ళంతా నిగ్రహం కోల్పోయి బయట మందు దాక్కుంటా దొరికినోళ్ళు పేకాడుకుంటా పట్టుబడ్డోళ్ళట. వీళ్ళ గాశారం గడబెడైపోయి శ్రీకాకుళం వన్ టౌన్ పోలీసులకు పేకాడుకుంటా కొంతమంది, రోడ్ల మీద తాక్కుంటా ఇంకొంతమంది దొరికిర్రు. ఇక అందరిని పట్టుకపోయి జడ్జి సార్ ముంగడ పెట్టిర్రు. ఇట్లా బాధ్యత లేకుండా జూదం ఆడేటోళ్లను, రోడ్ల పక్కకు మందాక్కుంటా మందికి ఇబ్బంది పెడుతున్నోళ్ళను అస్సలే పాపం అనొద్దు. వీళ్ళు మళ్ళోసారి ఇసొంటి తప్పు చేయొద్దంటే వీళ్ళు చేసింది జనాలందరికీ తెలవాలి, మా లెక్క మీరు చేయొద్దని వీళ్ళే చెప్పాలని 1000 రూపాయల జుర్మానా కట్టించుకొని సామాజిక సేవ శిక్ష వేసింది కోర్టు. అగో సామాజిక సేవ అంటే మళ్ళీ శిక్ష ఎట్లయితుందని అనుకుంటున్నారా? అయ్యా మేం దాగి పేకాడుకుంటా దొరికిన వాళ్ళం, మా లెక్క మీరు చేయకూరని చౌరస్తాలకు ఇట్లా మైకులు పట్టుకొని మందిలో చెప్తుంటే శిక్ష కాకుంటే ఇంకేమవుతుంది? మందిలు ఇచ్చేది పోదా, మంది అందరూ వీళ్ళ గురించి మంచిగా అయిందని మాట్లాడుకుంటా పోరా. ఇక దానికి మించిన శిక్ష ఏముంటే చెప్పురి.
పేకాట ఆడరాదు, మందు తాగరాదు. తాగితే ఈ పరిస్థితి ఇబ్బంది పడవలసి వస్తుంది.
ఇక ఈ మహత్తర కార్యాన్ని శ్రీకాకుళం డిఎస్పీ వివేకానంద సారు దగ్గరుండి చేపించిండు. ఆయన ఎంబడి ఎస్ఐలు, సిఐ సార్లు కూడా ఉండి శిక్ష నుంచి తప్పించుకోకుండా కట్టుదిట్టంగా చుట్టుముట్టి పేకాట రాయులకు పకడ్బందీగా శిక్షను అమలు చేసిర్రు. ఇట్లా పేకాట రాయులకే గింత కఠిన శిక్షలు దగ్గరుండి అమలు చేస్తే ఇక పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళకి శిక్షలు ఎట్లా అమలు చేస్తారో మీ ఊహకే ఇడిచిపెడుతున్నాం చూసుకోరి. కానీ ఇక ఈ కోటింగ్ తోటి వీళ్ళు జీవితంలో మళ్ళా పోలీసులకు దొరికేటట్టు పేకాడరు పోయిగా.
ఈ నడుమ సామూహిక వివాహాలు, సామూహిక శ్రీమంతాలు మస్తు నడుస్తున్నాయి. అట్లా ఒక్కపారే చాలా మందికి పేరంటాలు పెళ్లిళ్ళు చేస్తే ఖర్చు తక్కువవుతుంది, కన్నుల పండుగోలుగా అనిపిస్తుంది. అయితే పెళ్లి కాని జంటలకు ఒక్కతాన పెళ్లి చేసుడు, కడుపుతోటున్న ఆడోళ్ళందరికీ ఒక్కతాన శ్రీమంతాలు చేసుడే కాదు, 60 ఏండ్లు దాటిన జంట పెద్ద మనుషులకు సామూహిక షష్టి పూర్తి జరిపించే కొత్త ట్రెండ్ క్రియేట్ చేసిండు ఈ ఊరి గుడి పంతులు గారు. ఇక చూడుర్రి ఎంతమంది పెద్ద మనుషులు మళ్ళా పెళ్లి చేసుకున్నారో.
ఆహా, నిజంగా 60లో 20 వచ్చినట్టే కలకలాడుతున్నాయి కదా పెద్ద మనుషుల ముఖాలన్నీ. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం తల్లంపాడు ఊరోళ్ళట వీళ్ళంతా. ఈ ఊళ్ళో ఉన్న రామాలయం పూజారి ఈ పురుషోత్తమ శాస్త్రి గారుండి సామూహిక షష్టి పూర్తి చేస్తే ఎట్లుంటది అని ఆలోచించి అందరిని ఒక తాన చేర్చి దండలు మార్పించి మళ్ళా పెళ్లి కల తెప్పించింది గిట్లా.
ముందు అమ్మాయి దండేయాలి.
తర్వాత అబ్బాయి చేస్తాడు.
అగో అబ్బాయి అమ్మాయి అట. పంతులు గారి దృష్టిలో వీళ్ళందరూ వయసు పిల్లల లెక్కనే అవపడుతున్నట్టున్నారు ఇప్పుడు.
పుచ్చకాయల పిచ్చయ్య గారు, వారి యొక్క దంపతులు లక్ష్మి గారు ఇద్దరు కూడా దండలు మార్చుకుంటున్నారు. మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. ఓం శతమానం భవతి సదా యవరాయు శ్రీవేంద్రియే ప్రాప్యతిష్టతి. కామినేని సత్యనారాయణ గారు, సీతమ్మ గారు ఇద్దరు కూడా దండలు మార్చుకుంటున్నారు. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. శతమానం భవతి సదా యవరాయు శ్రీవేంద్రియే ప్రాప్యతిష్టతి.
ఇగో ఈ పెద్దమ్మనైతే మస్తు సిగ్గుపడుతుంది.
వీరయ్య గారు వారి యొక్క దంపతులు ఇద్దరు కూడా షష్ఠిపూర్తి సుముహూర్తాన దండలు మార్చుకుంటున్నారు. వారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మిల్లు శబ్దం, ఆ మిల్లు శబ్దానికి చెవులు మనకి వినపట్టాలి, కొంచెం గట్టి కొట్టాలి.
మొత్తం 40 జంటలకు సొంత ఖర్చులతోటి బట్టలు బనీన్ల కాడికెళ్ళి పెట్టి షష్టి పూర్తి జరిపించిండట పంతులు. మరి ఇట్లెందుకంటే
వారి వారి కుమారులు ఉద్యోగాల నిమిత్తం, వ్యాపార నిమిత్తం వాళ్ళకి వీలు కుదరకపోవచ్చు. అలాగే లేనటువంటి ప్రజలు కూడా ఈ యొక్క షష్ఠి పూర్తి జరిపించుకోవడం అనేది చేతకాక కూడా కొంత ఆలస్యం చేస్తూ ఉంటారు. 65-70 సంవత్సరాలు వచ్చినటువంటి వృద్ధుల వరకే పిలిపించి వారికి ఈ యొక్క సన్మానంగా షష్ఠి పూర్తి జరిపించానండి.
ఈ ఊరికి ఊళ్ళే పూజలు చేయబట్టి 40 ఏళ్ళు ఏమో దాటబట్టిందట. ఊరికి ఎంతో కొంత మేలు చేయాలని ఇట్లా ఎవ్వరు చేయాలి తీరులా ఆలోచించి నవ్వుడే మర్చిపోయిన వాళ్ళందరి ముఖాలల్లా బోసి నవ్వుల ఎలుగులు నింపిండు పంతులు గారైతే.
రోడ్డు మీద పోతుంటే 10 20 దొరుకుతూనే అటు ఇటు చూసి జేబులో పెట్టుకుంటారు చాలా మంది. అసోంటిది 12 తులాల బంగారం దొరికితే మళ్ళా తిరిగిచ్చే నియతిమంతులు ఎంతమంది ఉంటారు చెప్పుర్రి. అసలే బంగారం ఇలా తులం లక్షకు మీదనే ఉన్నది. గంత బంగారం దొరికితే కళ్ళు మిటమిటమని ఆయనతో లటుక్కున జోబులు వేసుకొని సప్పుడు చేయకపోతారు. కానీ ఈ ఆటో డ్రైవర్ అన్న గట్ల చేయలే, నలుగురికి ఆదర్శంగా నిలిచిండు అన్న.
భూమి మీద నియతివంతులు ఇట్లా ఉన్నారు కాబట్టి ధర్మం కుంటుకుంటూ అయినా నడుస్తున్నట్టున్నది కదా. ఆటో ఎక్కిన ప్యాసింజర్లు బంగారు నగలు దాచుకున్న సూట్ కేసును ఆటోలనే మర్చిపోతే సీదా పోయి పోలీస్ స్టేషన్లు ఇచ్చిండు చంద్రశేఖర్ అనే గీ ఆటో డ్రైవర్ అన్న. నంద్యాల కాడుండే సూర్యనారాయణ లక్ష్మీబాయి అనే గీ దంపతులు అనంతపురంలో పెళ్లి ఉంటే వచ్చిరట. ఇక పెళ్లి అయిపోయినాక ఫంక్షన్ హాల్ నుంచి బస్టాండ్కు ఆటో బుకింగ్ చేసుకుని పోయిరట. ఇక బస్టాండ్లో బస్ ఎక్కి హడావిడిలా సూట్ కేసును ఆటోలనే మర్చిపోయి పోయిర్రు. ఆ టైంలో ఆటో డ్రైవర్ అన్న కూడా చూడలేదట సూట్ కేసును. కొద్దిసేపు అయినాక ఆటోలో సూట్ కేసును చూసే వరకు అయ్యో పాపం వాళ్ళ సూట్ కేసును ఉన్న ఆటోలనే మర్చిపోయారు కదా, అలా ఏమున్నాయో ఏందో అని ఆలోచన చేసి చక్కగా పోలీస్ స్టేషన్కి పోయి అప్పచెప్పిండు. సారు నా ఆటోలో ప్యాసింజర్లకి ఇట్లా సూట్ కేసును మర్చిపోయి పోయిరు అని చెప్పి అప్పచెప్పొచ్చిండు.
వీళ్ళు ప్యాసింజర్లు దిగారు నంద్యాల బస్సులో నుంచి. వాళ్ళు లొకేషన్ పెట్టి చూపించారు. మారుతి నగర్ 80 ఫీట్ రోడ్లో దిగారు వీళ్ళు. మరి తిరిగి వచ్చేళ్ళకి ఆ బాడీకి ఇప్పించుకున్నాను. వాళ్ళు అన్ని లగేజ్ తీసుకున్నారు అనుకున్నాను. నేను వెంటనే వచ్చేసినాను. ఫ్లైఓవర్ కింద దిగిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక 2-3 సీట్లు వేసుకుందామని చెప్పి చూస్తే వీళ్ళు సూట్ కేసు కనబడింది. 1 టౌన్ పోలీస్ స్టేషన్ ఇక్కడే కదా అని చెప్పి ఆడిపోయి ఇచ్చేసాను సార్.
ఇక పోలీసు వాళ్ళు సూట్ కేసులో ఏమున్నాయని తెరిచి చూస్తే 12 తులాల బంగారు నగలు కానొచ్చినాయి. ఆటో బుకింగ్ చేసిన ఫోన్ నెంబర్ను పట్టుకుని అనంతపూర్ 1 టౌన్ పోలీసు వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసిరు. అమ్మయ్య మన సూట్ కేసు మనకు దొరికిందని ఇక మనసు నిమ్మలం చేసుకుని దబ్బున అనంతపురం పోలీస్ స్టేషన్కి వచ్చిర్రు నంద్యాల నుంచి. ఇక వాళ్ళ సూట్ కేసును వాళ్ళకి అప్పచెప్పారు పోలీసు వాళ్ళు. అట్లనే ఆటోలో మర్చిపోయిన సూట్ కేసును పోలీస్ స్టేషన్కు తెచ్చిచ్చి నియతిని చాటుకున్నవయ్యా నువ్వు గ్రేట్ అని చెప్పి పోలీస్ సార్లు ఆటో డ్రైవర్ చంద్రశేఖర్ అన్నను కూడా మంచిగా మెచ్చుకున్నారు. ఇప్పటి నుంచి అయినా జర బ్యాగులు సూట్ కేసులు మర్చిపోకురమ్మా, అందరు ఇట్లనే వాపస్ తెచ్చారు.
తినే చాక్లెట్లు బిస్కెట్ల కానుంచి ఉప్పులు పప్పులు గంతెందుకోవాలా, పండ్లు తోముకునే పేస్ట్ను కూడా నకిలీ తయారు చేసి అంగట్ల జనాలకు అంటగడుతున్న రోజులు ఇవి. అరే చిన్నపిల్లగాలకు దాపే పాలనే ఇడిచిపెడతలేరంటే ఇక పొలాలకు చల్లే ఎరువులను ఎట్లా ఇడిచిపెడతారు? అవి అమ్ముకుంటే వీటికంటే ఎక్కువ పైసలు వస్తాయని బద్మాషోళ్ళు వాటిని కూడా నకిలీవి తయారు చేసి రైతులకు అంటగడుతుర్రు.
అసలు ఇప్పుడు కల్తీ కంటే ఒరిజినల్ దొరకుడే చాలా కష్టం ఉన్నది కదా మార్కెట్లో. నకిలీ మాల్ దందానే మస్తు నడవబట్టే. ఒంగోలు జిల్లా మార్కాపురంకి వెళ్ళి అర్ధరాత్రి ఎరువుల లోడుతోటి లారీ పోతుందన్న మతలా ఒకటి అగ్రికల్చర్ ఆఫీసర్లకు వచ్చిందట. ఇక వాళ్ళు పోయి అడ్డేసి ఆ లారీని దొరకబట్టిరు. ఆ లారీలో 300 ఎరువుల బస్తాల లోడున్నది. అట్లనే కొన్ని పురుగుల మందు డబ్బాలున్నాయి. ఇట్లా ఇంతగానం యూరియా ఏడికెళ్ళి తెస్తున్నారు, ఇన్వాయిస్ లేవి, వేబిల్లు లేవి అని కాగితాలు తీసి చూపియమంటే నీళ్లు నవిలిరట డ్రైవర్లు. కాగితాలు కమ్మలు చక్కగా లేవు, ఇవి ఏ కంపెనీ మందులు ఏడికెళ్ళి తెస్తురంటే పొంతన లేని మాటలు చెప్పిరట. చక్కగా లారీని సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పిరు అగ్రికల్చర్ ఆఫీసర్లు. ఇవన్నీ నకిలీ ఎరువులు అయి ఉండొచ్చు అని అంటున్నారు ఆఫీసర్లు. అసలే యూరియా కొరత నడుస్తున్నది కదా, ఎరువులు దొరకక రైతులు గోసపడుతున్నారు. ఇక ఇదే మోకా అనుకొని నకిలీగాళ్ళు రైతులను ముంచేందుకు బయలుదేరిర్రు అన్నట్టు. ఇట్లా హైదరాబాద్ కార్ఖానాల వీటిని తయారు చేసుకుని మార్కాపురం మీదకెళ్ళి ఊర్లలో తీసుకుపోయి ఎవరికి అనుమానం రాకుండా సీదా రైతులకు అమ్ముతున్నారట. 4 ఎరువుల బస్తాలు కొన్నోళ్ళకు ఒక పురుగుల మందు డబ్బా ఫ్రీ అని చెప్పి ఆఫర్లు పెట్టి ఇట్లా నకిలీ ఎరువులను రైతులకు అంటగట్టి సొమ్ములు వెనకేసుకుంటున్నారట సోడిగాళ్ళు. ఇక దందా చేపిస్తున్నది ఎవరు, చేస్తున్నది ఎవరు అన్నది పోలీసు వాళ్ళు విచారణ చేసి చెప్తామని అంటున్నారు. తెలంగాణ నుంచి ఏపీ దాకా నకిలీ ఎరువులు పోతున్నాయంటే ఎవ్వరి సాయం లేనిది ఆడదానికి ఎట్లా పోతాయని పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసి బయట పెట్టాలి. రైతులను వచ్చే మన్ను కొడుతున్న దళారిగాలను దండించాలి అని డిమాండ్ చేస్తున్నారు ఈ సంగతి ఎరికైన మార్కాపురం జనం.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.